ఇక్కడ నుంచి వెళ్ళగలగటానికి సహాయపడండి. వచ్చిన బిడ్డలను బట్టి మీకు వందనాలు. ఇంక రావాల్సిన బిడ్డల బట్టి మీ స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ ఎంతవరకు సహాయపడ్డారు. పాటల ద్వారా మీరు మహిమ పొందారు. కొన్ని మాటలు దేవాలయాన్ని వాక్యంలోని మీరు ధ్యానించుకుంటుండగా మీరు మాతో మాట్లాడి మీరే మాకు సహాయాన్ని అనుగ్రహించమని యేసు ప్రభువారి పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యంలోని కొన్ని నిమిషాలు క్లుప్తంగా కొన్ని మాటలు మీకు వివరించి మనం ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్య గ్రంథంలో మనం ఒక కుటుంబాన్ని చూస్తాం. ఎవరనంటే యాకోబు అనే వ్యక్తిని చూస్తాం. యాకోబు ఇశ్రాయేలుగా మార్పు చెందిన తర్వాత యాకోబు సంతానాన్ని దేవుడు ఆశీర్వదించారు. యాకోబుకి ఎంతమంది సంతానం అని అంటే పన్నెండు మంది కుమారులు. పన్నెండు మంది కుమారుల్ని పన్నెండు విధాలుగా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చారు. ఆ పన్నెండు మందిలో ఒక కుమారుడు మాత్రం లేవి అనేవాడిని దేవుడు తన పని కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. లేవీలు చేసిన ప్రార్థన, లేవీలు యాజకులుగా, లేవీలు దేవుని పని కొరకు ఎన్నుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఈ మాట చదువుదాం. ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని చదువుదాం.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, ఇదిగో ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొని అందుచేత అతనికి లేవి అని పేరు
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఉండును, అతనికి లేవి అని పేరు పెట్టాడు. లేవి అన్న మాటకు అర్థం ఏంటనంటే అత్తుకునుట అని అర్థం. ఆమె లేవి అనగా అర్థం ఏంటంటే అత్తుకునుట. లేవి అన్న మాటకు అత్తుకునుట అన్న మాటకు తగ్గట్టుగానే లేవి నిజముగానే దేవుణ్ణి ఏం చేశాడనంటే అత్తుకున్నాడు. చాలామందికి చాలా పేర్లు పెట్టుకుంటారు, కానీ పేరుకు తగ్గట్టుగా వాళ్ళు అభివృద్ధి అభివృద్ధి చెందరు. కోటేశ్వరరావు అని పేరు పెట్టుకుంటారు, కానీ కనుక వారి దగ్గర కోటి పైసలు కూడా డబ్బులు కూడా ఉండవు. కానీ అత్తుకునుట అన్న మాటకు తగ్గట్టుగానే లేవి అనే వ్యక్తి దేవుణ్ణి అత్తుకున్నాడట. అత్తుకున్నట వల్ల వచ్చిన ఆశీర్వాదాలు ఏంటి అని మనం గమనిస్తే చాలా మాటలు మనం చదువుతాం. లేవి విషయాలు మనం గమనిస్తే మోషేనండి ఇశ్రాయేలు ప్రజలు నడిపించే వరకే కానీ నాయకుడు ఉన్నాడు. కానీ లేవి అనే ఆ అహరోను సంతానము తరతరాల వరకు ఏం చేశారనంటే యాజకత్వం చేశారు. మోషే అంతవరకే కానీ మోషే అంతవరకే ఉన్నాడు. కానీ లేవి తరతరాల వరకు ఉండటానికి కారణం ఏంటంటే వారు దేవుణ్ణి ఏం చేశారంటారంటే అత్తుకున్నారు. అత్తుకుంటాం అంటే ఏంటి అని అంటే ప్రియులరా, హత్తుకుంటాం అంటే ఏంటంటే అస్తమాలు చూడండి, ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉందనుకోండి, ఏదో వంకెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాం వాళ్ళ ఇంటికి కదండి. బఠానీలు కావాలనో, కారం కావాలనో, పంచదార కావాలో, ఉత్తదే ఈ మామూలుగా స్నేహం కొరకు ఏదో మాట్లాడటానికి వెళ్ళిపోతూ ఉంటారు. దాన్ని ఏమంటారని అంటే ఎక్కువ హత్తుకునటం, ఎక్కువ వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో సంబంధం కలిగి ఉండాలని. కాబట్టి ఈరోజు మనుషులతో సంబంధం కలిగి ఉన్నట్టుగానే మనం దేవునితో ఎక్కువ సందర్భము కలిగి ఉండాలి. ఏదో ఒక వంక పెట్టుకొని ఈరోజు కాసేపు ప్రార్థన చేసుకోవాలి, ఎక్కువసేపు మనం దేవుని సన్నిధిలో గడపాలి అని మనం అలా హత్తుకున్నప్పుడు జరిగిన విషయం, వచ్చిన ఆశీర్వాదాలు ఏంటో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ప్రియులారా, ఈరోజు లేవి ప్రార్థన దేవుడు విన్నాడు. లేవీలకు దేవుడు సహాయకుడిగా ఉన్నాడట. లేవీలు అని అహరోను సంతానానికి యాజకులకు దేవుడు తోడుగా ఉండి వారి కార్యములన్నీ సఫలం చేసినట్టుగానే ఈరోజు దేవుడు మనకి సఫలం చేయాలని అంటే మనం కూడా దేవుడిని ఏం చేయాలి?
హత్తుకు
హత్తుకోవాలి. అంటే దగ్గరగా ఉండాలి, ఏదో సందర్భము కలిగి దేవునికి దగ్గరగా ఉండాలి. ప్రియులారా, ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను ఏంటంటే, ఎక్కడైనా మన ఇంటికాడ పక్కన ప్రార్థన జరుగుతుంది అనుకోండి, నాకు ఎందుకు అనుకోకూడదు, అక్కడ కూడా ఏం చేయాలి?
వెల్
వెళ్ళాలి. కనుక ఎక్కడైనా మీటింగ్ జరుగుతుంది అనుకోండి, వెళ్ళగలిగితే వెళ్ళాలి. ప్రియులారా, ఈ ఏ సందర్భంలో మనం ఆ సందర్భంలో ప్రభు దగ్గరికి వెళ్ళటానికి ఆ ప్రయత్నం చేస్తే మనం దేవుని హత్తుకునే వారిగా ఉంటాం. నేను అదే అంటాను ఏంటనంటే, ఏదో ఒక సందర్భం, యవనస్తులు కూడికను, లేకపోతే స్త్రీల కూడికను, లేకపోతే మహాసభలను, ఉపవాస కూడికలను ఏదో ఒకటి ఏర్పాటు చేసుకున్నటాన్ని బట్టి ఆ వంకలో ఎక్కడుంటాం? దేవుని సన్నిధిలో ఉంటాం. అప్పుడు దేవునికి ఏం చేస్తున్నట్టు? హత్తుకున్నట్టు. అలాగ హత్తుకుంటే కనుక దేవుడు మనకు సహాయం చేసి చూడండి, హత్తుకుంటే వల్ల వచ్చిన మేలేంటో రెండో రాజులు రాసిన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చదివితే ఇక్కడ ఒక రాజు ఉన్నాడండి. ఆ రాజు గురించి మనం చదువుదాం. చాలాసార్లు చెప్పుకుంటాం, మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. రెండో రాజులకు రాసిన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుదాం చూడమ్మా.
అతడు యెహోవా యెహోవా
అతడు యెహోవాను
హత్తుకొని
హత్తుకుని
హత్తుకుని ఆయనను వెంబడించుటలో
ఆయనను వెంబడించుట
వెనుక
వెనుక తీయక మోషేతో ఆజ్ఞాపించిన ఆజ్ఞ ఆజ్ఞలన్నింటినీ గైకొను గైకొనుచుండెను.
వెనుకు తీయక
కావున యెహోవా అతనికి తోడుగా ఉండి తాను వెళ్ళిన
కావున యెహోవా అతనికి తోడుగా ఉండి తాను వెళ్ళిన చోటల్లా
అనుదినం
అతడు జయము.
దేవుడు ఏమనుగ్రహించాడటండి?
జయం
అంటే ఇటు జయం ఎలాగొచ్చింది?
హత్తుకుని
హత్తుకున్నట్టు వల్ల. దేవునికి సమయము ఇవ్వటాన్ని బట్టి. ఆమె ఒక విషయాన్ని గమనించాలి, హత్తుకున్నట్టు అన్న మాట వదిలేయకూడదు. దాని భావం ఏంటి? ఎక్కువగా దేవుని సన్నిధిలో గడుపు. నేను చాలాసార్లు జ్ఞాపకం చేస్తాను, ఈ రోజు చేసిన ఈ ప్రార్థన ఈ రోజే నెరవేరిపోదు, కానీ ఈ రోజు చేసిన ప్రార్థన ఒక రోజు మనకేమవుతుందని అంటే దేవుడి సహాయాన్ని చేస్తాం. మనం ఏం చేస్తామంటే మొక్కేసి తెల్లారి కాసేవాళ్ళు అంటాం. కాదు కాదు, వేసిన తర్వాత కొంతకాలం పడుతుంది, దేవుడు అప్పుడు దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. మన విజయవాడలో వరద వచ్చింది. వరద వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో ఏం జరిగిందని అంటే, మొత్తం విజయవాడ సింగనగర్ అంతా ముంచేసిందంట. కానీ ఒక ప్రాంతం ముంచలేదట. ముంచకపోవటానికి కారణం ఏంటి, వరద రాకపోవటానికి కారణం ఏంటంటే, అప్పుడు ఎప్పుడో జగన్ గారు ఒక గోడ కట్టించాడంట, ఒక కిలోమీటర్. ఆ గోడ ఎప్పుడో కట్టించింది. ఇప్పుడు వాళ్ళు అంటున్నారు ఎప్పుడో కట్టించింది ఆ గోడ మమ్మల్ని మునిగిపోకుండా ఏం చేసిందని అంటే, ఈ రోజు చేసిన ప్రార్థన ఎప్పుడో మనల్ని మునిగిపోకుండా ఏం చేస్తుంది, కాపాడు.
కాపాడు.
అందుకే అప్పుడు మనం మునిగిపోకుండా ఉండాలని అంటే ఇప్పుడు ఆయన ఏం చేయాలి, హత్తుకోవాలి, ఆయన సన్నిధిలో గడపాలి.
హత్తుకో.
ఆయన సన్నిధిలో గడిపినప్పుడు, ప్రార్థించినప్పుడు, ఆయన సహాయాన్ని కోరుకున్నప్పుడు ఈ ప్రార్థన ఒకరోజు మనల్ని మునిగిపోకుండా దేవుడి సహాయాన్ని చేస్తారనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. హిజ్కియాకు మరణ రోగం వచ్చినప్పుడు అతడు గోడ తట్టు తిరిగి ఎలా ప్రార్థన చేశాడంటే, ఏమన్నాడు, దేవా నీ దృష్టికి నేను ఎలా నడుచుకుంటున్నావు, నీవు నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆయన అన్నాడు. కాబట్టి నీ దృష్టికి నేను యథార్థంగా నడుచుకుంటే, నీ దృష్టికి నేను మంచివాడిని అనుకుంటే నీవు నాకు సహాయం చేయమన్నా ఆ మాటను బట్టి దేవుడు నాకు ఇష్టమే అని చెప్పి అతడికి దేవుడు పదిహేను సంవత్సరాలు ఏమి ఇచ్చాడనంటే, ఇప్పుడు చెప్పాలి మీరు, ఆయుస్సు ఇవ్వటానికి ఒకప్పుడు ఈ హిజ్కియా రాజు దేవుని దగ్గర ఏం చేశాడు, ఆదుకుని దేవుని దగ్గర ప్రార్థనలో గడిపాడు. హిజ్కియా రాజు గురించి చాలా చక్కని మాట ఉంటుందండి. చాలాసార్లు చెప్తాను ఏంటంటే, ఒక సమస్య వచ్చిందంటే, యుద్ధం వచ్చిందంట. యుద్ధం వచ్చినప్పుడు శత్రు ఉత్తరం రాశాడట. ఆ ఉత్తరాన్ని దేవుని మందిరంలో పరిచి, చూడరా ఎన్నో వచ్చిన పంత పంతొమ్మిది పద్నాలుగు ఆమె చదవరు.
హిజ్కియా దూతల పంతొమ్మిది పద్నాలుగు. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి యెహోవా సన్నిధిని
ఆ ఉత్తరము తీసుకుని చదివి పరిచి యెహోవా సన్నిధినిట్లు ప్రార్థన చే.
ప్రార్థన చేసి
నేను వివరిస్తాను చూడండి. శత్రువు ఉత్తరం రాశాడట. అంటే మీకు అర్థమవటానికి చెప్తున్నారు, చాలాసార్లు చెప్పాను, మరొకసారి చెప్తాను. ఒరే రాజా, దమ్ముంటే నీకు శాతనవుతూ నా మీదకి రారా, నన్ను ఓడించరని రాశాడట. అప్పుడు హిజ్కియా రాజు ఏం చేయాలో అర్థం కాక దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయగా ఆ ఉత్తరాన్ని పరిచాడట. ఆ ఉత్తరాన్ని పరిచి ఆ మాటలు దేవునికి తెలియపరిచాడట. దేవా ఇలా అన్నాడు నాయన, ఇలా అంటున్నాడు ప్రభు, ఇలా అంటున్నాడు నాయన అని తెలియపరిచినప్పుడు యెహోవా చేసిన అద్భుతం ఏంటో తెలుసా? తాను మందిరంలోనే ఉన్నాడట. దేవుని దూత వెళ్ళి శత్రువులతో యుద్ధం చేసి ఆ రాత్రి యెహోవా దూత వచ్చి లక్ష ఇరవై వేల మందిని హతమార్చిందంట. ప్రియులారా, ఎక్కడొచ్చింది జయము అని అంటే హిజ్కియా రాజుకున్న అలవాటు యెహోవాను ఏం చేసేవాడట?
హత్తుకో.
అత్తుకునేవాడు. ఈరోజు మనం కూడా దేవునితో ఏం చేయాలని అంటే అత్తుకోవాలి. మందిరంలో ఉన్న వాళ్ళతో పేస్లుగా ఉండకూడదు. దేవుని మందిరానికి వచ్చినప్పుడు పక్క వాళ్ళతో గొడవలుగా ఉండక, ఆవిడ వస్తే నేను రాను, ఈవిడ చేత ఆవిడ చే ఆవిడ ప్రార్థన చేత నేను చేయను, ఇలా ఉండకూడదు. అలాగుంటే మనం దేవునికి రోజు రోజుకి ఏమైపోతాం అని అంటే దూరం అయిపోతాం. ప్రియులారా, రోజు రోజుకి మనం దగ్గరగా దేవుని అత్తుకునే వారిగా ఉంటే, ఇదిగో హిజ్కియా రాజు మరణ సమయంలో, యుద్ధ సమయంలో దేవుడు తన సహాయం ఆదుకున్న దేవుడే. ఈరోజు మనం ప్రభు సన్నిధానంలో కలిపి కలిపిన దాన్ని బట్టి ఇది ఒక రోజు మనల్ని ఏం చేస్తుందనంటే ఆదు ఆదుకుని కాపాడుతుందనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. యిర్మీయా రాసిన గ్రంథంలో ఏమంటారు తెలుసండి ప్రియులారా, చాలాసార్లు మనం చదువుకుంటాం తొమ్మిదో అధ్యాయంలో కనుక మరణం అంటే కిటికీలు ఎక్కుతుందంట.
ఎందుకనంటే రాజమార్గంలో యవనస్తులు లేకుండానట్లును, వీధులలో పసిపిల్లలు లేకుండానట్లు, రాజమార్గంలో యవనస్తులు లేకుండానట్లు మరణం కిటికీలు ఎక్కుతుందంట. ఎవరు మింగుతున్నా, ఎవరు ప్రారు చేద్దరు అని. అమ్మా ఏంటిది పాతాళం అంట, రమ్ము రమ్ము అంటదట. అమ్మా నోరు తెరుచుకుని రమ్ము రమ్ము అంట. ఎంతమందిని మింగేసినా దానికి ఏమి నిండతలేదట, కడుపు నిండుతుంది. బైబిల్లో ఉన్నమాట రమ్ము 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 అంటదట. ఎవరు మింగుదాం, ఎవరు మింగుదాం, ఎవరు మింగుదాం. ఇప్పుడు చూడండి, మనం అంత అన్నం తింటే కడుపు నిండు, దానికి నిండుతలేదట. ఎంతమందినైనా రెండు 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 అంటుందంట, అది రాక్కుంటుందంట. ప్రియులకు గమనించారు, ఆ పాతాళంలోకి మనం వెళ్ళిపోకుండా, మన పిల్లలు వెళ్ళిపోకుండా ఉండాలని అంటే, ఇదిగో సీయోను కుమార్తెలారా, మీ పిల్లలకు రోదన అంగలార్పు విద్య నేర్చుకున్నాడు. దేవుని సన్నిధిలో చదవరా.
స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి.
రోదన చేయటం నేర్చుకున్నాడు.
ఒకరినొకరు అంగలార్పు విద్య
ఒకరికొకరు అంగలార్పు విద్యను నేర్చుకు.
నేర్పుడి.
ఎందుకనంటే మరణము కిటికీలు గుండా ఏం చేస్తుందంటండి.
ఎక్కుచున్నది.
ప్రియులరు గమనించి, ఎంత భయంకరమైన వ్యాధులు ఈ రోజుల్లో మనం చూస్తాం. నిన్న అత్తుల్లో పాస్టర్ గారు ఉన్నారు, ఇద్దరే ఇద్దరు కుమారులు. ఆయన నేను మస్కట్లో కలిసాం. ఆయన అత్తులే ఎక్కడేనంటే ఎక్కడెక్కడంటే పలానా పలానా అని చెప్పారు. వాళ్ళ అబ్బాయి చాలా చిన్న వయసు అండి, ఇంటర్మీడియట్ ఏదో చదువుతున్నాడు, చనిపోయాడట. ఎందుకు చనిపోయాడు? జ్వరం వచ్చిందంట. రెండో అబ్బాయికి కూడా అదే జ్వరం సోకిందంట, హాస్పిటల్లో ఉన్నాడట. కాబట్టి నేను అంటున్న మాట ఏంటనంటే ఎంత ఎంత బాధ అయిపోయిందో. అలాంటి వాళ్ళు చూసినప్పటికీ నాకు జరిగినట్టుగా అన్నట్టుగా ఫీల్ అవుతాం. ప్రియులకు గమనించండి, ఈ వేదన ఎంత వేదన, ఇటువంటి జరిగినప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? రోదన చేయటం నేర్చుకోవాలి, అంగలార్పు నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో నేర్చుకోవాలి. అయ్యో లోకం చూస్తే పరిస్థితి బాగాలేదు అని దేవునికి దగ్గరగా ఉండి హత్తుకునే వారుగా ఉంటే ఆయన మనకు జయము కలుగు చేస్తాడట. ఈ రోజు కాకపోయినా రేపైనా దేవుడు మనకు సహాయాన్ని. కొంతమంది వినరండి, నాశనం అంచులోకి వెళ్ళిపోయే వరకు కూడా వినరు. కనుక ప్రార్థన చేస్తే అది ఒక రోజు కాపాడుతుంది, కీడు చేసిన ఒక రోజు అది మన నెత్తి మీదకి వస్తుంది. కాబట్టి కొంతమంది నాశనం అంచులోకి వెళ్ళిపోయే వరకు కూడా అర్థం చేసుకోరు, వినరు. మాకేదో మమ్మల్ని ఏదో అన్నట్టుగా అనేసారు అన్నట్టుగా అనుకున్నాను. నో, ఆ భావంతో కాదు. దేవుని వాక్యం చెప్తూ ఉంది, మనం కీడులోకి వెళ్లకుండా ఉండాలని అంటే, మరణ అంచులకి వెళ్లకుండా, కీడులోనికి వెళ్లకుండా ఉండాలని అంటే మనము జాగ్రత్త పడవలసిన సమయము మనకు ఆసన్నమైందని విషయాన్ని తెలియపరుస్తూ ఉందని చూడండి. ఆయన హత్తుకున్నట్టు వల్ల వచ్చిన మేలేంటో దివ్యోదేశ కాండములో ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తానండి. నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుదాం.
నీ దేవుడైన
యెహోవాను హత్తుకొనిన మీరందరూ
ఉమ్. మీ దేవుడని యెహోవాను హత్తుకుని మీరందరూ నేటి వరకు ఎలా ఉన్నారట?
నేటి వరకు సజీవ సజీవులై ఉన్నారు.
ఆరు లక్షల మంది బయలుదేరారమ్మా కాలబలం అంటే దగ్గర దగ్గరగా యవనస్తులు అందరూ ముసలి వాళ్ళందరూ లెక్కెత్తి ఇరవై లక్షల మంది అండి. కానీ ఆ కానానికి వెళ్ళినాడు కొంతమంది వెళ్ళారట. ఉన్న వాళ్ళందరూ ఏమయ్యారంటే రాలిపోయారట. రాలిపోవటానికి కారణం ఏంటంటే ఇక్కడ రాయి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే వారు యెహోవాను హత్తుకున్నారు కాబట్టి వెళ్ళారట. మిగిలిన వాళ్ళు రాలిపోవటానికి కారణం ఏంటి? హత్తుకోలేదు. వారు దేవుని సమయంలో దేవునికి సమయం ఇవ్వలేదు. ఏదో వంకెట్టుకుని ఏదో సమయం పోగొట్టుకున్నారు ప్రియులారా. కాబట్టి వారు యెహోవా యెహోవాను హత్తుకోలేదు కాబట్టి వారు రాలిపోయారన్న మాట చదువుతున్నాను. అని నేను శపించలేదు, వాస్తవాన్ని చెప్తున్నాను, నిజం చెప్తున్నాను. కాబట్టి ప్రియులారా ఈరోజు ఆలోచించండి ఏంటనంటే నష్టమేదో కీడేదో మేలేదో ఆశ్రమేదో మరణము జీవము మీ ఎదుటే ఉంచి ఉన్నాను, ఏది కోరుకుంటావో కోరుకో, నీ ఇష్టం అన్నాడు. కాబట్టి నేను అలాగే చెప్తా ఉన్నాను, ఏది మేలో ఏది కీడో ఆలోచించి యెహోవాను హత్తుకుంటే నువ్వు శాశ్వతంగా మనం నిలిచి ఉంటావు. ఆ కిందకు చూడండి ఆ ప్రియులారా, పదో అధ్యాయం, అదో దివ్య దేశకాండం పదో అధ్యాయం ఇరవై వచ్చిన చదువుదాం.
నీ కుమార కుమారులకు వాటిని నేర్పి నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా యెహోవా నా ద- నా యొద్దకు ప్రజలను కూర్చుము.
అమ్మమ్మ పదో అధ్యాయము పదో అధ్యాయం పదకొండు వచ్చిన సారీ సార్ ఆ పదో అధ్యాయం ఇరవై వచ్చిన.
దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన్ను సేవించి ఆయన హత్తుకొని ఆయన నామన నామమున ప్రమాణము చేయవలెను.
మీ దేవుడని యెహోవా ఆయనను సేవించి ఆయనను హత్తుకుని ఆ ఆ ఆ ఉమ్,
ఆయనే నీకు కీర్తనీయుడు. నీవు కనులారా చూచుచుండగా భీకరమైన ఒక గొప్ప కార్యము ఆ గొప్ప కార్యము నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే.
ఉమ్, ఆ ఉమ్, ఉమ్,
నీ పితరులు డెబ్బది మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి.
ఉమ్, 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 ఆ.
ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రం వల్లే నిన్ను విస్తరింపచేయి
నిన్ను విస్తరింప చేసి నిన్ను అమ్మ నేను ఎవరేస్తాను చూడండి.
ఉన్నాడు.
ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు నన్ను అత్తుకుని ఎడల నేను ఎలాంటి తెలుసా? ఆశ్చర్య కార్యాలు, భీకరమైన కార్యాలు చేయగల సమర్థుడిని. కాబట్టి నన్ను అత్తుకున్న మీ విషయంలో మీకు అర్థమలేదా? ఒకసారి అందరూ దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మీరు నన్ను అత్తుకుంటే నేను ఎలాంటి వాడిని అని అంటే ఆశ్చర్య భీకరమైన కార్యములు చేయగల సమర్థుడు. భీకరం అంటే గొప్ప కార్యం, గొప్ప కార్యాలు చేయగల సమర్థుడు గనుక మీరు నన్ను అత్తుకున్నారు కాబట్టి నేను మీ పిల్లలను ఆకాశ నక్షత్రం వలె ఇస్తారు. అంటే మనలను మన పిల్లలను ఆకాశ నక్షత్రం వలె అంటే అంతమంది పుడతారని కాదు. దాని అర్థం ఏంటంటే ఒక్కడు చాలండి ఇంట్లో, ఆడు మొత్తం కుటుంబాన్ని అంతా ఏలుకొచ్చేస్తాడు, ఆ దేశం ఏలుకొచ్చేస్తాడు. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే ఎంతమంది కుమారులు ఉంటే ఎంతమంది కుమార్తెలు ఉంటే ఒక మంచోడు తల్లిదండ్రులు చూసి కూడా ఒక్కడుంటే చాలు. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు దేవుని వాక్యం అటువంటి శ్రేష్టమైన నక్షత్రం వలె నీ కుమారుని నేను చేస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, దేవుని వాక్యం చెబుతున్న మాట ఏంటంటే అలాగూ దేవుడు చేయాలంటే యెహోవాను ఏం చేయాలంటే అత్తుకోవాలి. ఆయన అత్తుకున్నప్పుడు దేవుడు అదే చూడండి దివ్యదేశకాండంలోని పదకొండు అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుదాం.
పదకొండు అధ్యాయం ఇరవై రెండో వచనం.
మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలో
ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయన నత్తుకుని
నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి జాగ్రత్తగా నడుచుకొనవలెను. అప్పుడు యెహోవా మీ ఎదుట నుండి సమస్త జనులను వెళ్ళగొట్టును.
అప్పుడు యెహోవా నీ ఎదుట నుండి నీ సమస్త జనులను వెళ్ళగొట్టును.
మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనుల
మీకంటే గొప్ప బలిష్ఠులైన జనాంగమును
దేశములను స్వాధీనపరచుకొందురు. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు
మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమందు ఏమవుతుందట?
మీదగును.
మీద దేవుని
ఎప్పుడవుతాయి? ఆ దేవుని దగ్గర సమయం ఎక్కువ కలిపినప్పుడు. ఏమంటున్నారు తెలుసు? దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? మీరు నాతో గడిపారనుకోండి, మీకంటే బలమైన వారిని, మీకంటే బలిష్ఠులను మీ యొద్ద నుండి తోలివేసి మీరు అడుగు పెట్టిన ప్రతి స్థలమును నేను మీకు ఇస్తాను.
మీకు ఇస్తాను.
ఇది దేవుడిచ్చిన వాగ్దానం. ప్రియులారా, దేవుడిచ్చిన వాగ్దానంలో ఒక్కటి మాట కూడా పొల్లుపోదు. మనం ఆయనతో స్నేహం చేస్తూ, ఆయనతో సహవాసము కలుగుతూ, ఆయన ఇచ్చే సమయంలో ఆయన సన్నిధానంలో ప్రార్థన చేస్తే, ఆయన దగ్గర అంగలారుస్తే కనుక ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఏంటనంటే, నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలము దేవుడు నీదవునట్లుగా చేస్తాడట. చూడండి, చాలామంది అంటారు, ఆ ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత అందులో ఒకడు ఉన్నాడే తొక్కేస్తున్నాడండి అంటూ ఉంటారు. కనుక ఆఫీసర్ వచ్చాడండి మధ్యలో కొత్తగా, ఆడితో ఏగలేకపోతున్నామంటే ఆడు నలిపేస్తున్నాడు అని బాబు అంటారు. ఇంకో కొంతమంది ఏమేమో చెప్తారు. నేను అంటున్న మాట ఏంటంటే, ఆడు తొక్కేసినాడు బలవంతుడే, కానీ నువ్వు యెహోవాను హత్తుకుంటే ఆడిని తొక్కేస్తాడు దేవుడు. అది దేవుడు చేసిన కార్యం. దేవుడు చేస్తానన్న అద్భుతం అది. నువ్వు నువ్వు ఆయన దేవుడు ఆడు తొక్కుతలేదంటే నువ్వు దేవుడితో ఏం చేయటం లేదు, హత్తుకోలేదనమాట. ఇప్పుడు అయినా విని ఆయనను హత్తుకుంటే కనుక దేవుడి విషయాల్లో దేవుడి సహాయాన్ని చేస్తాం. ముందుకు వెళ్ళిపోదాం. చూడండి ప్రియులారా, దేవుని వాక్యాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యెహోషువ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో మనం గమనిస్తే కనుక ఐదవ వచనంలో చక్కని మాటను మనం చదువుతామండి. ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం.
అయితే మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించుచు ఆయన మార్గములన్నిటిలో నడుచుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయనను హత్తుకుని ఆయనను సేవించుచు యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన ధర్మమును ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుడి.
ఆయన నత్తుకుని ఆయనను సేవించుచు ధర్మశాస్త్రమును అనుసరించి.
నడుచుకొను
ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీ దేవుడైన యెహోవాను మీరు హత్తుకుని ఆయనను ప్రేమించి ఆయన ఆయన ఆజ్ఞలను అనుసరించిన ఎడల ఆయన నీకు తోడై ఉండి నీకు సహాయాన్ని చేస్తాడు.
చేస్తారు.
అంటే ఆయన హత్తుకుంటాం అంటే ఏంటి అని అంటే, ఆయన ఆజ్ఞలను ఏం చేయాలట? గైకొనాలి. ఆయన మాట గైకొనాలి. ప్రేమిస్తున్నాను అంటే దాని అర్థం ఏంటనంటే, వారి మాటను మనం ఏం చేయాలనంటే వినాలి, లోబడాలి, అప్పుడే ప్రేమిస్తున్నట్టు. కాబట్టి ప్రియులారా, మనం ఎప్పుడైతే దేవుని ప్రేమిస్తున్నామని చెప్పుకుంటున్నామో ఆయన ఆజ్ఞకు లోబడి మనం ఈ లోకంలో జీవించినప్పుడు దేవుడు తప్పనిసరి దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు.
చేస్తారు.
నేను ముగిస్తా ఉన్నాను ప్రియులారా, సమయం పోతా ఉంది, వయసు వెళ్ళిపోతా ఉంది.
ఇలాంటివి చెప్తే కొంచెం బాధ అనిపిస్తుందేమో. ముసలోళ్ళం అవుతున్నామా, పొడిసోళ్ళం అవుతావా? వయసు వెళ్ళిపోతుందా వస్తుందా? వెళ్ళిపోతుంది సమయం. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? అజ్ఞానుల వలె కాక.
జ్ఞానము కలిగి
వయసు వెళ్ళిపోతా ఉంది. ఒకరోజు ఇంకా నడిచే పరిస్థితి ఉండదు. ఒక రోజున పెళ్ళి అయిపోయిన తర్వాత మన సుభాష్కి మన ఎవరిది నిరసగా పెళ్ళి అయిపోయిందంటే మన వల్ల పిల్లలు వచ్చేస్తారు, వాళ్ళని ఎత్తుకుంటాం సరిపోద్ది, ఇంకా సమయం ఉండదు. మామూలు చెప్తున్నాను, సమయం ఉండదు. ఓ పిల్లోడు గుర్తు కడుగుతూ పిల్ల గుర్తు కడుగుతూ ఇవి సరిపోతాయి. కాబట్టి సమయం ఉండగానే ఏం చేయాలి?
సద్వినియోగం.
ఓహో ఇప్పుడు ఖాళీ దొరికింది ఇస్తా అని దేవుని సన్నిధానంలో ఎక్కువ గడిపితే ఆ రోజున దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే కాపాడు. వ్యర్థమైన కబుర్లు పెట్టుకుని వ్యర్థమైన సమయం పోగొట్టుకుని దేవునితో ఎక్కువ గడపటానికి ప్రయత్నం చేద్దాం. సమయం పోగొట్టుకోవద్దు ప్రియులారా, సమయం పోతా ఉంది. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
నాకు ఒక ఆయన తెలుసండి. ఆయన సమయం బాగా చాలా బాగా పాటించేవాడు. తొమ్మిదింటికి వెళ్తే ఆయన తొమ్మిదింటికి టిఫిన్ చేస్తాడు, ఎనిమిదింటికి వెళ్తే బాత్రూంలో ఉంటాడు, ఆరింటికి వెళ్తే బైబిల్ చదువుకుంటాడు, కనుక పదింటికి వెళ్తే ఆఫీస్కి వెళ్తాడు. ఆయనకు ఒక సమయం ఉంటుంది, నిజం ఒక సమయం ఉంటుంది. ఆయనతో కలవాలనుకుంటే ఆయన ఫోన్ చేసి, ఏమండి మిమ్మల్ని కలవాలనుకుంటున్నామండి, ఎప్పుడు కలవాలండి అంటే పలానా టయానికి రండి అంటాడు వాడు. కనుక ఆ టయాన్ని వెళ్తేనే దొరుకుతాడు. తొమ్మిదింటికి టిఫిన్ చేసి టయాన్ని వెళ్తే మాట్లాడడం, కనుక పదింటికి మనం వెళ్తే ఆఫీస్కి వెళ్ళి టయాన్ని మాట్లాడడం, ఇంకెప్పుడు మాట్లాడు. ప్రియులు, నేను అంటున్న మాట ఏంటంటే ఆయన సమయము ఒక రోజు మనతో మాట్లాడాలంటే ఒక సమయం ఉంటుంది, ఆ సమయంలోనే మాట్లాడతాడు. అది ఎక్కడ ఈ సిస్టమ్ అంతా కూడా మన ఇండియాలో లేదు, ఇండియాలో లేదు కానీ అమెరికాలో ఉంటుంది ఈ సిస్టమ్ అంతా. ప్రియులారా, వారు రోడ్డు మీదకి వెళ్ళిపోతూ ఎక్స్క్యూజ్ మీ ఫలానా అడ్రస్ అంటే చెప్పరు, కానీ వాళ్ళ అడ్రస్ ఇవ్వరు. దేవుని బిడ్డలు గమనించండి, ఆ మాట కూడా సమయం పోద్ది అనుకుంటారు, వాళ్ళ పనిలో వాళ్ళ పనికి లేట్ అయిపోద్ది అనుకుంటారు. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే అలా సమయం పోలేము కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడే ఒకరోజు ఏమవుతాడనంటే అభివృద్ధి అవుతాడు. ఈ లెక్కలో లెక్కేస్తే మనం ఎంత సమయం పోగొట్టేస్తున్నాం. కనుక తొమ్మిదింటికి లేస్తున్నాం, లేచినవాడికి తొమ్మిది, లేదా తొమ్మిదింటికి లేచి గౌటి మీద ఒక పావు గంట కూర్చుంటాం, ఒక అరగంట కూర్చుంటాం, ఆ తర్వాత ఏమో కబుర్లు వేసుకుంటాం, ఆ తర్వాత ఇంకోటి మరి ఇంకోటి, పదకొండున్నరకు మొహం కడుగుతాం. అమ్మ ఆఫీస్కి వెళ్ళే వరకు మామూలుగా ఇంటికి ఇంటికాడ ఉన్న వాళ్ళు చెప్తాను, పదకొండింటికి మొహం కడిగి అప్పుడు టీ తాగి అప్పుడు మొదలెడతాం పనులు, కుండలు కడిగి అంట్లు కడిగినప్పుడు కొంటి కడిగి తినేసి మళ్ళీ కాసం మళ్ళీ పడుకుంటాం కదా. మళ్ళీ ఐదింటికి లేచి మళ్ళీ అంట్లు కడిగి మళ్ళీ చేసి. ప్రియులారా, ఎంత సమయం పోతా ఉంది. నేను అంటున్న మాట ఏంటంటే సమయం పోగొట్టుకోవద్దు. సమయం ఉండగానే ఆయన యెహోవాను ఏం చేయాలట? హత్తుకోవాలి. బైబిల్లో ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం, పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం.
లోకస్ ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను ఏం చేసుకున్నారట?
ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను హత్తుకొని
ఆయన వాక్యమును వినటానికి ఏం చేశారట? ఎప్పుడు ఏ మాట చెప్తాడని ఆయన వాక్యము కొరకు హత్తుకుని ఎదురు చూచేవారట. మళ్ళీ సమయం దొరకదని వాక్యమును వినటానికి దేవుణ్ణి హత్తుకోవాలి. దేవుని వాక్యం ఉన్నప్పుడు నిర్లక్ష్యంగా వినకూడదు. దేవుని మాటలు ఇవి. దేవుని మాటలకు మనం నిర్లక్ష్యం చూపకూడదు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉందని అపోస్తల కార్యాలు పంతొమ్మిది అధ్యాయంలో చదివితే అక్కడ ఏమని రాయబడుతుందంటే, సంఘము కనుక పౌలు గారిని హత్తుకుందంట. కనుక క్రీస్తును హత్తుకుని వారు ఉండటాన్ని బట్టి సంఘములో ఉన్న వారందరూ అభివృద్ధి చెందారట. ఆ మాట కూడా చదివేద్దాం చూడండి. అపోస్తల కార్యాలు పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ఆ కాలమున ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి
ఆ కాలమందు
అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ
కలిగెను.
అందరినీ ఏ మనసు?
హెచ్చరించెను.
స్థిర మనస్సుతో యెహోవాను ఏం చేయాలట?
హత్తుకొని
హత్తుకోవాలి. కొంచెం పట్టు కొంచెం పిట్టు అన్నట్టుగా ఉండకూడదట. స్థిర మనస్సుతో సంఘము, ఆదిమ సంఘము హత్తుకుంది కనుక వారు దీవించబడ్డారు. చెప్పండి, బైబిల్లో ఒక ఆమె ఒక అత్తను హత్తుకుందంట. తక్కువని చెప్పగలరు రూత్ కదండి. రూతు నయమని నయోమిని ఏం చేసిందని అంటే హత్తుకుంది.
నయం
హత్తుకుంటాం అంటే ఏంటి అని అంటే ఆవిడ మాట వినటం.
విన్నారు.
కాబట్టి వింద కాబట్టి తునీకరింపబడి ఒక ఎదవరాలు ఇప్పుడు బెత్లెహేముకు వచ్చి ఇప్పుడు ఏమైపోయిందని అంటే రాణి అయిపోయింది.
రాణి.
కాబట్టి ప్రియులారా, రాణి అయిపోవటానికి కారణం ఆ అత్తను హత్తుకుంది, మాట వెంద లోబడ్డది. కాబట్టి ఆమె చూడండి, ఇంకొక మాట కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఒకటో వచనంలో మనం చదివితే కనుక ప్రియులారా,
యెహోవా, నేను నీ శాసనములను
యెహోవా నీ శాసనములను ఏమత్తుకున్నాడట అంటే దేవుని శాసనాలు మనం ఏం చేయాలటండి?
హత్తుకొని ఉన్నాను.
హత్తుకోవాలి. ఇంకో మాట రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా ఈ మాట చదువుతాం.
మీ ప్రేమ
బోధించువాడైతే.
పన్నెండవ అధ్యాయం తొమ్మిది.
మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను.
మీ ప్రేమ ప్రేమ
చెడ్డదాన్ని అసహించుకొని మంచిదానిని హత్తుకొని.
చెడ్డ దానిని అసహించుకొని మంచిదాన్ని ఏం చేయాలట?
హత్తుకొని
మనం రివర్స్ మాట కదా. మనం రివర్స్ ఏంటి అని అంటే మంచిదాన్ని విడిచిపెట్టి, కానీ దేవుని వాక్యం ఏం చెప్తున్నానంటే మంచిదాన్ని హత్తుకుని చెడ్డదాన్ని ఏం చేయాలట? విడిచిపెట్టాలి. కనుక అలాగ మన జీవితాన్ని గడుపుకునే వారి ఉందాం. యెషయా రాసిన గ్రంథంలో పద్నాలుగు అధ్యాయంలో అంటారు ప్రియులరా, ఏంటంటే మంచి కుటుంబముతో మనం హత్తుకుని ఉండాలట. పద్నాలుగు అధ్యాయం మొదటి వచనంలో ఆ మాట మనం చదువుతాం. మంచి కుటుంబముతో చదువురా.
ఏలయనగా యెహోవా యాకోబునందు జాలిపడు ఇద్దరిని ఇశ్రాయేలుని ఏర్పరచుకొనును.
ఉమ్.
వారిని స్వదేశంలో నివసింపజేయును. పరదేశులు వారిని కలుసుకుందును. వారు యాకోబు కుటుంబమును హత్తుకొని ఉందురు.
వారు యాకోబు కుటుంబంతో ఏం చేశారట?
హత్తుకొని
కాబట్టి మంచి వారి కుటుంబాలతో మనం ఏం చేయాలట? హత్తుకుని ఉండాలి. కనుక చెడు మాటలు చెప్పేవారితో కాక మంచివారితో హత్తుకుని ఉండేవారుగా ఉందాం. అలాగ దేవునితో ఎక్కువ సహవాసం కలిగి ఉందాం. ఆయన హత్తుకుంటే వల్ల వచ్చిన ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. మన ప్రభు సజీవుడు, బతుకున్నవాడు, జీవిస్తున్నవాడు. ఆయన మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తానంటున్నాడు. ఆయన కోరుకున్నది ఏంటంటే ఆయన హత్తుకుందాం. సమయము పోతా ఉంది, పోకుండా ఏదో ఒక సందర్భంగా ఇద్దరిద్దరికైనా ప్రార్థన చేద్దాం, పది మంది అయినా ప్రార్థన చేసుకుందాం. ఉపవాస కూటాలని, లేకపోతే సభలని, లేకపోతే ఆ ఉపవాస కూటాలని, ఎలాంటి కూడికలని ఏర్పాటు చేసుకొని, యవనస్తుల కూడికలని ఏర్పాటు చేసుకొని ఎక్కువగా దేవుని సన్నిధానంలో గడుపుదాం. ఆయనకు సమీపంగా, ఆయనకు దగ్గరగా ఉందాం, ఆయన హత్తుకుందాం. ఆ హత్తుకున్నట్టు వాళ్ళు వచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ఒకసారి మనం మనం పరిచయం చేసుకుందాం. వినువారు మట్టిగా ఉండి దాన్ని విడిచిపెట్టి వ్యర్థముగా మనం ఆ మాటలు తోసివేయవద్దు. ఈ మాటలు మళ్ళీ రేపు మనకు దొరుకుతాయో లేదో మనకు తెలవదు. ఇది దేవుని వాక్యం అని ఎరిగి ఇప్పుడైనా మనం సరిచేయబడదాం. సమయం పోగొట్టుకోవద్దు. రేపొద్దున్న ఈ సమయం మనకు దొరుకుతుందో లేదో, కాబట్టి ఆయన సన్నిధానాన్ని మనం గడుపుదాం. ఎక్కువగానే సన్నిధిలో గడిపేవారంగా, ఆయన హత్తుకునే వారంగా మనం ఉందాం. ఆయన హత్తుకుంటం వల్ల ఈ రోజుకి ఈ రోజు ఆశీర్వాదాలు వచ్చేవి, కానీ ఆయన సన్నిధిలో గడిపిన దాన్ని బట్టి ఒక రోజున దాని ప్రతిఫలం చూస్తాం. కాబట్టి ఆయన సన్నిధిలో ఎక్కువ గలప గడపటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి అలాగూ మనం దేవుని సన్నిధానంలో తీర్మానం తీసుకుందాం. అయ్యా, నేను కొన్నిసార్లు సమయం పోగొట్టేసుకున్నాను, వ్యర్థం చేసేసుకున్నాను అని ప్రభు దగ్గర పశ్చాత్తాపడుతూ ఇక్కడ నుండి నేను నీ సన్నిధానంలో ప్రార్థిస్తాను ప్రభు అని దేవుని సన్నిధానంలో ప్రార్థిద్దాం. ఆయన సహాయం కోరుకుందాం. ఒకరి తర్వాత ఒకరు ఏడుగురిగా ప్రార్థన చేద్దాం. మొదటి ప్రార్థన.